Hello friends, Gundeninda Gudigantalu July twenty fourth episode వచ్చేసిందండి. ఈరోజైతే మీనాకి ప్రభావతికి మంచి ఫైట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మనోజ్ రోహిణి కలిసి మళ్ళీ ప్రభావతి మీద ఒక భారం అయితే మోపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అంతా టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే మనోజ్ నీకోసం జ్యూస్ తీసుకొచ్చా అంటుంది రోహిణి. మరో మనోజ్ ఏమో జ్యూస్తో ఆకలి చాలడం లేదు రోహిణి అంటాడు. అయితే నీకోసం స్పెషల్ చేశాడు, నువ్వు సూపర్ రోహిణి అంటే తీసుకొచ్చి పెడుతుంది. ఇదేంటి అంటే జావా అంటాడు. జావా కాదు, ఓట్స్ ఉప్మా చేశాను అని తీసి ప్రభావతికి మనోజ్కి పెడుతుంది. ఇంకా రోహిణి ఇక అక్కడే మీనా చేసిన టిఫిన్ చేస్తూ ఉంటారు బాలు, సత్యం, రవి వీళ్ళంతా. రోహిణి చేసిన ఉప్మా తాగేలా జావలా ఉంటుంది. ఏంటి మాతాశ్రీ జావ అయిపోయిందా చూసి అంటూ బాలు అటు మనోజ్ని ఇటు ప్రభావతిని ఆటాడుకుంటూ ఉంటాడు. ఇంతలో కామాక్షి వచ్చి ఏంటి ఏంటో టిఫిన్ స్పెషల్స్ అంటుంది. వెంటనే రోహిణి ఓట్స్ ఉప్మా తింటారా అంటుంది. దానికేం భాగ్యం తింటాను, ఎలకొచ్చింది ఏంటి సైంటిస్టులు చేసిన ప్రయోగాలను ఎలకల మీద ప్రయోగిస్తారు, ఇప్పుడు అలాగే ఎలకలు మీరే అంటే కామాక్షి రాగానే ఎలకొచ్చింది ఎలకొచ్చింది అంటాడు బాలు. ఎలక ఎక్కడ్రా అంటే ఇప్పుడే పోయిందిలే అంటాడు. సరే ఏంటో టిఫిన్ చేశారు నాకు కూడా పెట్టండి అంటే అత్త ఓట్స్ ఉప్మా అంటుంది. ఓట్స్ ఉప్మా ఎందుకు తిని తింటానంటుంది. అత్త ఆ ప్లేట్లో పెట్టమంటావా గ్లాసులో పోయమంటావా అంటారు. ఉప్మా ప్లేట్లోనే తింటారు కదా అల్లుడు అండ్ అత్త మళ్ళీ ఒకసారి అడుగుతుంది ఆ ప్లేట్లో పెట్టమంటావా దా గ్లాసులో పోయమంటారా అని అన్న అయినా కానీ తినదు, ఏంటి వినదు. పిచ్చోడా ఉప్మా ప్లేట్లోనే పెట్టుకొని తింటారా అంటుంది. అత్త ఒకసారి ఆలోచించుకొని చెప్పు అంటే బాలు హెచ్చరిస్తూనే ఉంటాడు. అయినా వినదు కామాక్షి. సరేలే ఎలాగో తిందామని ఫిక్స్ అయ్యావు కాబట్టి గ్లాసులో కావాలా ప్లేట్లో కావాలా అంటాడు బాలు. పిచ్చోడా ఎవరైనా ఉప్మా గ్లాసులో తింటారా, నువ్వు ఇవ్వమ్మా అంటుంది కామాక్షి. ఇక ప్లేట్లో ఓట్స్ ఉప్మాను పోసి అందిస్తుంది రోహిణి. అది చూసి ఇదేంటి ఇలా ఉంది అంటుంది కామాక్షి. అది పానీ ఉప్మా అలాగే ఉంటుంది, తాగే అత్త తాగే అంటాడు బాలు. మీనా చేసిన టిఫిన్ తింటూనే ఇక కామాక్షి రుచి చూసి ఆ కనలేక అల్లాడుతుంది. ప్రభావతి నోట్లో పెట్టలేక బిక్కుమొహం వేసి ఏంటి కామాక్షి బాగుందని అడుగుతుంది. మనోజ్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. కామాక్షి అది తినలేక తాగలేక లటుక్కుని లేచి అరే మనోజ్ నీ వేళ్ళేమయ్యారా అంత పెద్ద కట్టు కట్టించుకున్నావు అంటూ మాట మారుస్తూ ఆ ప్లేట్ని రోహిణి చేతిలోనే పెడుతుంది కంగారు పడుతున్నట్లుగా నటిస్తూ. ఇంకా బాలు రవి అయితే అత్త ఉప్మా మర్చిపోయావు చల్లారిపోతుంది అంటూ గుర్తు చేస్తూ ఇరికిస్తూ ఉంటారు. ఇక వీళ్ళకి ఏమైంది అనడంతో మనోజ్ ప్రభావతి రోహిణీలు బాలు విచ్చేసాడని చెప్పలేక గోరు చుట్టూ అని అబద్ధం చెప్తారు. గోరు చుట్టూ అయితే ఈ చెయ్యి అంత ఎందుకు కట్టుకున్నాడు అని అడుగుతుంది. అంటే ఇంకెంతసేపు అడిగినా వాళ్ళు చెప్పరు. ఇంకా సరేలే నేను కా ఉప్మా తిని కామాక్షి నేను ఫుల్గా గారెలు తినేసి వచ్చాను, ఇప్పుడు నాకేమవుతుందని వెళ్ళి వెళ్ళిపోతుంది. కామాక్షికి నిజం చెప్పడం ఇష్టం లేక మనోజ్ నన్ను పార్లర్ దగ్గర డ్రాప్ చేస్తావా అని అంటుంది రోహిణి. అప్పుడు బాలు అంటాడు ఏ రిచ్ కార్లో అని వెటకారంగా అంటాడు. క్యాబ్ బుక్ చేయి మనోజ్ వెళ్దాం అంటుంది కోపంగా. సరే రోహిణి నేను ఇప్పుడే వస్తాను పదా అంటూ మనోజ్ ఓట్స్ ఉప్మా తినకుండా తప్పించుకుంటాడు. వెంటనే కామాక్షి నేను మళ్ళీ వస్తానని తను కూడా తినకుండా తప్పించుకుంటుంది. వెంటనే బాలు మాతాశ్రీ తినేసి తాగే మొత్తం నీకే అంటాడు వెటకారంగా. రగిలిపోతుంది ప్రభావతి. ఇక సీన్ కట్ చేస్తే పార్లర్ దగ్గరికి వెళ్తారు రోహిణి మనోజ్లు. అక్కడ విద్య మనోజ్ని car sales man rich man rich man కార్లో తిరుగుకొని వచ్చావా రోహిణి అంటూ చురకలు పెడుతుంది.
రోహిణి, ఈ విద్య నాకు బాలుగాళ్ళ తయారైంది, ఇక్కడ తనని పంపించే అంటాడు మనోజ్ రగిలిపోతూ. ఇలా ఇక అలా ఒకరిని ఒకరు పంచులు వేసుకుంటూ ఉంటారు. మీరు బయటికి పంపిస్తే వెళ్ళడానికి నాకు చేయడానికి ఉద్యోగం, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇక్కడే ఉంటున్నాను అని అంటారు. అప్పుడే మనోజ్ తన బ్యాగ్ని పార్లర్లో మర్చిపోయి బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో పార్లర్కి ఒక ఆమె మేకప్ కోసం వస్తుంది. ఆమె ఎవరో కాదు, గతంలో మనోజ్ జాబ్ కోసం వెళ్ళి బిల్డప్ కొట్టి వచ్చిన ఆమె. హలో రోహిణి, కంగ్రాట్స్, పెళ్ళయింది కదా, అప్పుడు నా దగ్గరకు జాబ్ కోసం వచ్చిన అబ్బాయే కదా, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అంటుంది. అప్పటికే మనోజ్ బ్యాగ్ మర్చిపోయానని చెప్పి వెనక్కి వచ్చి ఆవిడని చూసి దాక్కొని వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అది కాస్త విద్య గమనిస్తుంది. ఇక విద్య మనోజ్ని చూసి, ఆ చేస్తున్నాడు మేడం జాబ్, కార్స్ అమ్మే కార్స్ మ్యాన్ కార్ షోరూంలో సేల్స్ మ్యాన్ జాబ్ ఉద్యోగం చేస్తున్నాడు అంటే వెటకారంగా మాట్లాడుతుంది. దీంతో బక్కదానా నీకుందే అనుకుంటూ రగిలిపోతాడు మనోజ్. అప్పుడే ఆమె రోహిణితో హనీమూన్కి వెళ్ళలేదా అంట అని అంటుంది. లేదు మేడం, పార్లర్ తీయాలి కదా, చూసుకోవాలి కదా, పైగా పెళ్ళికి కూడా బాగా ఖర్చు అయింది, అందుకే పోలేదు అంటుంది రోహిణి. దాంతో ఆమె సరే అయితే దుబాయ్ వెళ్ళండి, ఓన్లీ ఫ్లైట్ ఖర్చు పెట్టుకోండి, మీరు అక్కడ మీకు అక్కడ అన్ని ఏర్పాట్లు నేను చేయిస్తాను అంటుంది. ఆలోచించి చెప్తాను మేడం అంటుంది రోహిణి. సరే ఆలోచించి, ఇది నా పెళ్లి గిఫ్ట్ అనుకో అంటుంది ఆమె. ఇక ఆమె వెళ్ళగానే మనోజ్ బ్యాగ్ కోసం లోపలికి వచ్చి విద్యకు వెటకారాలు బాగా ఎక్కువయ్యాయి, తనను పంపించే అంటూ మళ్ళీ గొడవ పెడతాడు. రోహిణి నవ్వుతూ సరే అంటుంది. ఆయన్ని ఏమనొద్దు అంటూ విద్యకు చెప్తుంది. ఇదివరకు అంటే ఒప్పుకున్నాను, ఇప్పుడు మనోజ్ ఏమనంటే నేను ఒప్పుకోను అని అంటుంది. అప్పుడే మనోజ్ ఆమె ఇచ్చిన దుబాయ్ ఆఫర్ను వదిలిపెట్టద్దు రోహిణి, మనం వెళ్దాం అంటాడు. ఫ్లైట్ ఖర్చులన్నీ అవి చూసుకోవాలి కదా అంటే అమ్మ చూసుకుంటుందిలే, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలి సరేనా, ఫిక్స్ అని చెప్పి మరి బ్యాగ్ తీసుకొని పోతాడు మనోజ్. రోహిణి సరే అంటుంది. ఇక అప్పులతో సతమతమవుతున్న ప్రభావతికి ఇది మరి పెద్ద పిడిగే అవుతుంది, చూడాలి. ఇంకా తర్వాత మీనా దగ్గరకు సుమతి పూల కవర్స్ ఇచ్చి వెళ్ళడానికి వస్తుంది. అప్పుడే మాట సందర్భంలో సుమతి అని ఇంకొక ఆవిడ పూల ఆర్డర్ వచ్చిందని చెప్పి వెళ్ళిపోతారు. కూర్చోమంటుంది ఆవిడ. అమ్మ మీ ఇంట్లో కూర్చుంటే మీ అత్త ఏమంటుంది, నేను వెళ్ళిపోతానని ఆవిడ వెళ్ళిపోతుంది. అక్క నిన్న రవి కాల్ చేశాను, తన ఇంట్లో ఏదో గొడవ జరుగుతుంది, సుమతి నువ్వు కూర్చోవే ఏంటి అని అంటుంటే గొడవ జరుగుతుంది తర్వాత చేస్తానని పెట్టేశాడు, ఏమైంది అక్క అంటుంది. దాంతో మీనా జరిగింది అంతా చెప్తుంది. అంతా వినేసాను సుమతి, మొన్న బావ కూడా ఇంటికి వచ్చాడు, మీ అది బావగారికి వాళ్ళ అన్నయ్య మనోజ్కి గొడవ జరిగింది, కోప మావయ్య గారిని తప్పుగా మాట్లాడేసరికి వేళ్ళు విరిచేశాడు, అయినా మావయ్య గారు తప్పుగా మాట్లాడడం ఎలా అనిపించింది అక్క అని సుమతి కూడా అంటుంది. మాటలు పూర్తయ్యాక సరే వస్తానక్క, జాగ్రత్త, పూలల నుంచి పిన్ని వచ్చి తీసుకుంటుందని చెప్పి సుమతి వెళ్ళిపోతుంది. సరిగ్గా మీనా పూలు తీసుకుని లోపలికి వెళ్ళేసరికి అక్కడే ఉంటుంది ప్రభావతి. కోపంగా చూస్తూ ఉంటుంది, రగిలిపోతూ ఉంటుంది. ఇంట్లో అన్నీ పుట్టింటికి చేరవేస్తున్నావా, నేను ఇక్కడ ఉంటానని నువ్వు అనుకోలేదు కదా, ఇవన్నీ వింటానని అనుకోలేదు కదా అని అంటుంది. అయినా మా రవిగాడికి మీ చెల్లెలు కాల్ చేయడం ఏంటి, జాగ్రత్తగా ఇద్దరికి పెళ్లి చేయాలని స్కెచ్ వేసావు, అయినా స్తోమత లేని నీ తండ్రి ఆడపిల్లల్ని కని చచ్చాడు ఎందుకు, నీ చెల్లిని రవిగాడి మీద కుసుగలుపుతున్నావు అంటూ నోటికి వచ్చినట్లుగా వాగేస్తుంది ప్రభావతి. నీ పుట్టింటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతుంది ఆవిడ. దాంతో అల్లాడిపోయిన మీనా అత్తయ్య నన్నంటే పడుతున్నారు కదా, మళ్ళీ మా పుట్టింటి వాళ్ళని ఎందుకు అనేది, అయినా మీకు పిల్లల్ని కానీ పెంచలేనప్పుడు మీ అయ్య ఎందుకు కని పడేశాడు, అసలు చచ్చాడు మీ అయ్య అది ఇదని ఏది పడితే అది మాట్లాడుతుంది. ఇంకా గట్టిగా అత్తయ్య ఆపండి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. చివరికి బాధగా మీనా ఏంటో ఈ జీవితాన్ని తల పట్టుకొని గుడికి వెళ్ళిపోతుంది. గుడి దగ్గర ఆటో దిగేసరికి పార్వతమ్మ సుమతి ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా పిలిచిన ఆకుండా ఆవేశంగా మీనా గుడి మెట్లేక అక్కడే ఉన్న బిందెడు నీళ్ళు నెత్తి మీద పోసుకుంటుంది. పోసుకొని ఇంకా వెళ్ళి అంగ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం అడిగినా చెప్పదు. ఆగమ్మ పార్వతమ్మ పార్వతమ్మ ఆగు ఆగు అని అడినా అక్క ఆగన్నా కానీ అంటూనే ఉంటారు. కానీ మీనా ఆగదు, ఏడ్చుకుంటూ అంగ ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటుంది. ఇంతలో పంతులు వచ్చి విషయం తెలుసుకుంటాడు. ఏంటమ్మా అంటే ఏమైందో తెలియదు పంతులు గారు, వచ్చింది దాదాపు అంగ ప్రదక్షిణాలు చేస్తుందంటే తన మనసులో పట్టలేని బాధను అమ్మవారికి చెప్పడానికి తను అలా చేస్తున్నట్లుందమ్మా, తను ఎవరు ఆపినా ఆగేలా లేదు అంటాడు పంతులు. దాంతో వెంటనే పార్వతమ్మ గబగబా వెళ్ళి సుమతితో ఏ బావకు కాల్ చేయి అంటుంది. దాంతో సుమతి బాలుకు ఫోన్ చేసి బావ నువ్వు వెంటనే గుడికి రావాలంటుంది. గుడికి నేనెందుకు అంటే మీ మా అక్కని బతకనివ్వాలని లేదా ఏంటి, ఏం చేయాలనుకుంటా మీరు అంతా కలిసి మా అక్కని, తను ఏం ఏమైందో తెలియదు వచ్చి తవ అంగ ప్రదక్షిణాలు చేస్తుంది, నువ్వు వెంటనే రా బావ, మాకేం చెప్పట్లేదు, నువ్వు వస్తే కానీ ఏ విషయమో తెలియదు అని బాలునైతే ఫోన్ చేసి పిలిపిస్తుంది. బాలు తనకు క్యాబ్ ఆర్డర్ వస్తుంది, కిరాయి వస్తుంది కదా, వేరే వాళ్ళకి అప్పచెప్పి తనైతే గుడికి వస్తాడు. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో అయితే ప్రభావతికి ఏమన్నావు నా పెళ్ళాన్ని అని అడుగుతాడు. మీనా అయితే చెప్పి చెప్పుండదు, చెప్పలేదు కాబట్టి అడుగుతాడు. ఏం చెప్పింది అని ఆవిడ అడుగుతుంది. మేము అసలు ఇంట్లో మనిషి ఉన్నదే గుర్తించము అంటే అంటాడు మనోజు. గుర్తించినప్పుడు తను వండిన కష్టపడి వండిన ఫుడ్ అయితే పందులు తింటారు కదా, మరి అప్పుడు ఏమి రెస్పెక్ట్ ఎవరు అది ఇదని ఏమన్నా అంటే కన్న తల్లిని కూడా చూడనని చెప్పి అంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.